అధ్యాయం 39. ఒకరోజు భీముడు యాచనకు వెళ్లకుండా ఏదో కారణముతో గృహములోని కుంతీదేవితో పాటు ఉండిపోయెను. మిగిలిన నలుగురు సోదరులు భిక్షాటనకు వెళ్ళిరి. కుంతి మరియు భీముడు కూర్చుని ఉండగా వారికి ఆ గృహములోని బ్రాహ్మణుని గది నుండి హృదయ విదారకమైన రోదనలు వినిపించసాగెను. తమకు ఆశ్రయమిచ్చిన వారు కష్టాలలో ఉండుటను చూసిన కుంతి ఉదాసీనముగా ఉండలేకపోయెను. దానితో ఆమె భీమునితో, ఇతరుల నుండి పొందిన ఉపకారముకు మించి అధికముగా తిరిగి ఇచ్చువాడే నిజమైన సజ్జనుడు. కనుక తన గృహములో ఆశ్రయమిచ్చిన ఈ బ్రాహ్మణునికి ఏదైనా సహాయము చేసేందుకు మనము ప్రయత్నించవలెను అనెను. భీముడు, తల్లి, వెళ్ళి వారి కష్టమేమిటో తెలుసుకో. పరిస్థితి చక్కదిద్దుటకు అవసరమైన దానిని నేను చేస్తాను అనెను. కుంతీదేవి బ్రాహ్మణుని గది వద్దకు వెళ్ళెను. అక్కడ భర్త, భార్య, కుమారుడు మరియు కుమార్తె శోక సముద్రములో మునిగి ఉండుట కనిపించెను. బ్రాహ్మణుడు దుఃఖముతో బిగ్గరగా ఇట్లు విలపించసాగిరి. ఇప్పుడు మన సుఖ సంతోషాలు ముగిసే రోజు వచ్చెను. నేను ఇప్పుడు నా ప్రాణమును లేక నా కుటుంబములోని ఒకరి ప్రాణమును కోల్పోవలసి ఉండెను అనెను. భర్త పలుకులకు భార్య బదులిస్తూ, స్వామి, బాధపడకండి. రాక్షసుడు పురుషుని తప్పక వధించవచ్చును, కాని స్త్రీని వధించుటకు సంశయింపవచ్చును. కనుక నేను ఆ రాక్షసుని వద్దకు వెళ్ళెదను అనెను. భార్య పలుకులను వినిన బ్రాహ్మణుడు ఆమెను ప్రేమతో హత్తుకొని రోదింపసాగెను. తరువాత కూతురు, తల్లిదండ్రులారా, రాక్షసుని వద్దకు నేను వెళ్ళెదను. ఏదో ఒక రోజున మీరు నాకు వివాహము చేసి పంపెదరు. ఏమైనను మీకు నా ఎడబాటు తప్పదు. కనుక మీరు నన్ను ఇప్పుడు విడిచినను శోకింపనవసరం లేదు అనెను. పుత్రిక పలుకులను వినిన తల్లిదండ్రుల దుఃఖము మరింత అధికమై ముగ్గురు కలిసి రోదింపసాగెను. తరువాత వారి చిన్నారి బాలుడు, తల్లిదండ్రులారా, రోదింపవద్దు అని బోసి నవ్వుతో పలుకుతూ అక్కడ ఉన్నట్టి ఒక కూసాగ్రాసమును చేతిలోకి తీసుకొని, నేను ఆ క్షుద్ర రాక్షసుడిని దీనితో వధించెదను అనెను. చిన్నారి ముద్దు పలుకులకు బ్రాహ్మణ దంపతులు క్షణకాలము ఆనందించిన వెంటనే అది విపరీత దుఃఖముగా మారిపోయెను. అప్పుడు కుంతీదేవి వారి గదిలోకి ప్రవేశించి, ఓ బ్రాహ్మణోత్తమ, మీ ఈ కలతకు కారణమేమిటి? మీ విచారమును పోగొట్టుటకు నేను మరియు నా కుమారులు ఏదైనా చేసెదము అనెను. బ్రాహ్మణుడు ఇట్లు తెలిపెను. ఈ నగర సమీపంలో బకుడనే ఒక భయంకర రాక్షసుడు నివసిస్తుండెను. ఇక్కడి రాజు భయంకరుడైన ఈ రాక్షసుని నుండి ప్రజలను రక్షించుటలేదు. ఈ రాక్షసుని కారణమున మేము ఇతర శత్రువుల భయం లేకుండా జీవిస్తున్నందుకు ప్రతిఫలముగా తనకు ఆహారమును సమకూర్చవలెనని కోరెను. ఆనాటి నుండి ప్రతిరోజు వంతుల వారీగా ఒక కుటుంబము ఒక బండి నిండుగా అన్నము, రెండు దున్నపోతులను తమ కుటుంబ సభ్యులలో ఒకరు ఆ రాక్షసునికి ఆహారముగా తీసుకువెళ్ళవలెను. అయితే ఈ వంతు సంవత్సరముకు ఒకసారి వచ్చును. ఎవరైనను తమ వంతుని తప్పించుకుని ప్రయత్నించినచో ఆ రాక్షసుడు ప్రతీకారముగా ఆ కుటుంబ సభ్యులందరినీ తినివేయును.
రేపు ఆహారమును తీసుకువెళ్ళుట మా వంతు. ఎవరినైనా కొని పంపుటకు అవసరమైన ధనము నా వద్ద లేదు. మరియు మా కుటుంబములోని వారిని పంపుటను భరింపలేను. కనుక అందరము వెళ్ళి ఒకేసారి అతనికి ఆహారం అయ్యెదము. చాలా కాలముగా మేము ఈ గ్రామంలో సుఖముగా జీవిస్తుంటిమి. కానీ ఒకరు ఒక ఉత్తమ మహారాజు సంరక్షణలో నివసింపవలెను. తరువాతనే గుణవతి అయిన భార్యను పొంది సంపదలను ఆర్జించుటకు కృషి చేయవలెను. కుంతీదేవి, ఓ బ్రాహ్మణ దేవ, నిశ్చింతగా ఉండుము. ఈ విపత్తు నుండి తప్పించుకొనుటకు ఒక మార్గము కలదు. నాకు ఐదుగురు పుత్రులు కలరు. కనుక నీవు అంగీకరిస్తే అందులో ఒకరిని రాక్షసుని వద్దకు పంపెదను అనెను. బ్రాహ్మణుడు, ఓ నా ప్రాణాలను రక్షించుకొనుటకు అతిథి ప్రాణాలను బలి తీసుకొను అంతటి అవివేకముతో ఎన్నటికీ నడుచుకోలేను అనెను. కుంతీదేవి అతనికి ఇట్లు హామీ ఇచ్చెను. నా పుత్రుడు గతములో రాక్షసులను వధించుట నేను చూసితిని. కనుకనే నా పుత్రుని పంపదలచితిని. ఏమైనను నీవు bakasura ని వధించుటకు అంగీకరించవలెను. అలా చేసినచో ఆ రాక్షసుని బాధ నుండి అందరికీ విముక్తి లభించును. ఆ పలుకులను వినిన బ్రాహ్మణుడు అందుకు అంగీకరించెను. కుంతీదేవి భీముని ఆదేశింపగా అతడు బ్రాహ్మణ కుటుంబముకు సేవ చేయుటకు మరియు తన పరాక్రమమును ప్రదర్శించుటకు వెంటనే అంగీకరించెను. ఆ సాయంత్రము భిక్షాటన నుండి తిరిగి వచ్చిన యుధిష్ఠిరుడు మరియు ఇతర పాండవులు భీముని ముఖము చూడగానే అతడు ఏదో గొప్ప కార్యమును సాధింపబోతుండెనని గ్రహించెను. దానితో అతడు తన తల్లిని, అది అతని సొంత సంకల్పమా లేక మీ ఆదేశమా అని విచారించెను.